Rajinikanth latest గా నటించిన మూవీ లాల్ సలాం పెద్ద బజ్ లేదు, కలెక్షన్స్ లేవు, టాక్ కూడా డిజాస్టర్. ఇంత దారుణంగా లాల్ సలాం తేలిపోవటంతో ఇప్పుడు రజనీ పరువు పోయినట్లు అయింది. సూపర్ స్టార్ రజనీకాంత్ గతేడాది జైలర్ మూవీతో బ్లాక్ బాస్టర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్న సంగతి తెలిసిందే. కాగా ఈ సినిమాలో తన మాస్ లుక్, యాక్షన్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు రజనీ. ఇక ఈ సినిమా తర్వాత పైగా ఈ సినిమాకు ఆయన కూతురు ఐశ్వర్య దర్శకత్వం వహించడంతో ప్రేక్షకుల్లో ఈ సినిమాపై మరింత ఆసక్తి పెరిగిపోయింది. ఇక ఈ సినిమాలో రజనీకాంత్ అతిథి పాత్రలో నటించగా హీరో విష్ణు విశాల్, విక్రాంత్ కూడా నటించారు. దీంతో భారీ అంచనాల నడుమ ఈ సినిమా ఫిబ్రవరి తొమ్మిదిన థియేటర్లో విడుదలైంది. కానీ ఆశించిన స్థాయిలో లాల్ సలాం ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయింది. అయితే కూతురు మీద ప్రేమతో కాదనలేక ఈ సినిమా చేసినందుకు రజనీకాంత్ ఇమేజ్కు భారీ దెబ్బ తగిలిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సినిమా అటు తమిళ్తో పాటు తెలుగులో కూడా ఘోర పరాజయం పొందింది. ఆ వివరాల్లోకి వెళ్తే, ఇటీవలే రజనీకాంత్ కూతురు ఐశ్వర్య దర్శకత్వంలో లాల్ సలాం సినిమాలో ఓ కీలక పాత్ర చేశారు. అయితే ఈ సినిమాలో రొటీన్ స్టోరీ కావటంతో ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయింది. అలాగే ఈ సినిమాకు ఫస్ట్ డేనే చూసేవాళ్లు లేకపోవటంతో భారీగా స్క్రీన్స్ తగ్గించేశారు. ఈ క్రమంలోనే కొన్ని చోట్ల అయితే ఏకంగా షోలనే క్యాన్సిల్ చేసి డబ్బులను ప్రేక్షకులకు రిటర్న్ ఇచ్చేశారు. అసలు రజనీకాంత్ సినిమాలంటే కాలీవుడ్తో పాటు టాలీవుడ్లో మంచి డిమాండ్ ఉంటుంది. ఈయన సినిమాల కోసం తెలుగు ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తారు. ఆయన యాక్షన్, స్టైల్ను ఇష్టపడని వారంటూ ఉండరు. ఇక కాలీవుడ్లో అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అంతలా క్రేజున్న ఈ హీరో సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో కనీసం చూసేవాళ్లు లేకుండా పోయారు. దీంతో లాల్ సలాం ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయిందని, అలాగే శత్రువులు ఎక్కడో ఉండరని, కూతుళ్ల రూపంలో ఉంటారని నెటిజన్స్ వ్యంగ్యంగా కామెంట్స్ చేస్తున్నారు. అయితే జైలర్ సినిమాతో రజనీకాంత్కు వచ్చిన క్రేజ్ మొత్తం లాల్ సలాంతో పోయిందని, రజనీకాంత్ పరువును ఆయన కూతురు తీసేసిందని విమర్శిస్తున్నారు. ఇక లాల్ సలాం సినిమాలో రజనీకాంత్ పాత్ర ముప్పై నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఇందులో ఆయన మొయిదీన్ బాయ్ అనే పాత్రలో కనిపిస్తారు.